హాయ్ అండి, ఈ టమాటా మొక్కలు అప్పుడు తేగలు తీసినప్పుడు వేసాను కదండి, అవి వాటికైతే కాయలు కాసినాయి. ఇప్పుడు కోయడానికి రెడీగా ఉన్నాయండి, కోస్తున్నాను. ఈ కాయలన్నిటికీ కూడా అక్కడక్కడ మచ్చ కింద వచ్చినాయండి. ప్రతిదానికి ఉందన్నమాట మచ్చ. మరి అది పుచ్చో తెలియదు, లేకపోతే మచ్చో తెలియదు, కోస్తే కానీ తెలియదు అనమాట. పండిన తర్వాత కోసి చూస్తే కానీ తెలియదండి అది పుచ్చో లేక మచ్చో. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.